తమిళ స్టార్ హీరో దళపతి విజయ్ కి ఎలాంటి క్రేజ్ ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇటీవల కాలంలో ఆయన పొలిటికల్ ఎంట్రీ కూడా ఇచ్చారు. తమిళగ వెట్రి కళగం పేరుతో రాజకీయ పార్టీని పెట్టి వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తామని ప్రకటించారు. పార్టీ వ్యవహారాల్లో పూర్తి స్థాయిలో దిగటానికి ముందు తాను ఒప్పుకున్న సినిమాలన్నీ పూర్తి చేయడంలో బిజీగా ఉన్నారు దళపతి విజయ్. ప్రస్తుతం దళపతి విజయ్ గోట్ అనే సినిమా షూటింగ్ కోసం kerala వెళ్లారు. ఈ సమయంలోనే ఆయన కారు ధ్వంసమైందని తెలుస్తుంది. అసలు ఇంతకీ ఏం జరిగింది? వివరాల్లోకి వెళితే సినిమా షూటింగ్ కోసం vijay Keralaకు వెళ్లారు. చెన్నై నుంచి తిరువనంతపురం చేరుకున్న ఆయన వస్తున్నారని తెలిసిన fans అంతా vijayని చూడటానికి తండోపతండాలుగా వచ్చారు. బైక్లపైన కార్లలోన vijayని చూడటానికి వచ్చిన fans vijayని ఫాలో అవుతూ ఎయిర్పోర్ట్ వరకు చేరుకున్నారు. అయితే అక్కడ ఎయిర్పోర్ట్ వద్ద అభిమానులను కట్టడి చేయడం ఎవరి వల్ల కాలేదు. దళపతి vijayని చూడటానికి బలమైన కోరికతో వచ్చిన fans ఆయనను చూడటానికి ఎగబడ్డారు. అక్కడ ఉన్న బారిగేట్లను లెక్క చేయకుండా దూసుకు వెళ్లారు. ఇక చాలా మంది అయితే కారు పైకి ఎక్కేశారు. దాంతో కారు ముందు భాగం అద్దాలు, వెనక భాగం అద్దాలు పగిలిపోయాయి. కారు భారీగా డ్యామేజ్ అయిపోయింది. దీంతో కారులో నుంచి బయటకు దిగిన vijay ధ్వంసం చేసిన fans ను ఒక్క మాట కూడా అనలేదు. కొంచెం కూడా కోపగించుకోలేదు. తనపైన వారు చూపిస్తున్న అభిమానానికి, ప్రేమకు vijay చలించిపోయాడు. కారులో నుండి బయటకు వచ్చిన vijay అందరికీ అభివాదం చేసి ఎయిర్పోర్టులోకి వెళ్లిపోయాడు. ఒక్క తమిళనాడులోనే కాదు, Keralaలోని vijayకు ఉన్న క్రేజ్ మామూలుగా లేదని ఘటనతో అర్థమైపోతుంది. ఇక vijayకి ఉన్న క్రేజ్ ను చూసి సినీ వర్గాలే కాదు, రాజకీయ పార్టీల నేతలు కూడా భయపడుతూ ఉన్నారు. ఇక vijay పొలిటికల్ గా పూర్తి స్థాయిలో రంగంలోకి దిగితే ఇంకెంత హడావుడి ఉంటుందో వేచి చూడాలి మరి.